మనము పడుకునే పరుపు శుభ్రంగా ఉండాలి. అలాగే మనకు నిద్ర అనేది చాలా ముఖ్యము. నేను ఇక్కడ పరుపును ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక 2 గ్లాసులంతా వేడి నీళ్ళు తీసుకుంటున్నాను. అలాగే దీని జతలో కొంచెం వెనిగర్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా బేకింగ్ సోడా తీసుకోవాలి. తర్వాత కొంచెం కంఫర్ట్ వేస్తున్నాను. ఇది అంతా కూడా బాగా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ క్లీన్గా ఉండే ఒక క్లాత్ తీసుకొని ఈ నీళ్ళలో డిప్ చేసి లైట్గా పిండుకోవాలి. అలాగే దీని మధ్యలో ఈ లిడ్ పెట్టి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా పరుపు అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ బేకింగ్ సోడా యూజ్ చేశాను కదా, ఇది క్రిమికీటకాలను నాశనం చేస్తుంది. అలాగే వేడి నీళ్ళు యూజ్ చేసాం కదా, పరుపు అనేది నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత మనం వెనిగరు కంఫర్ట్ యూజ్ చేస్తాం కదా, ఇది కూడా క్లీనింగ్కి ఒక మంచి సువాసన రావడానికి సహాయపడుతుంది. ఈ విధంగా పరుపు పైన క్లీన్ చేసుకోవాలి, బాగా డీప్ క్లీన్ అవుతుంది. చూడండి, నేను తర్వాత ఇది అంతా క్లాత్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత ధూళి వచ్చిందో. ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్ అనేది.